నమస్తే, welcome to G M news. నేను సుమలత. కృష్ణా జిల్లా గన్నవరం మండలం ముస్తాబాద్లోని రిలయన్స్ కంపెనీ వద్ద ఉద్యోగులు ఆందోళనకు దిగారు. ఉద్యోగులకు ఇవ్వవలసిన రెండు నెలల జీతం ఇవ్వకపోగా హఠాత్తుగా కంపెనీ మూసివేస్తున్నామని యాజమాన్యం చెప్పడంతో కంపెనీ గేటు ఎదుట ఆందోళన చేపట్టారు. సుమారు రెండు గంటల పాటు గేటు ముందు ఆందోళన చేసినా యాజమాన్యం స్పందించకపోవడంతో ముస్తాబాద్ విజయవాడ రహదారిపై బైఠాయించి ధర్నా చేపట్టారు. దీనితో ఆ రోడ్డులో ట్రాఫిక్ నిలిచిపోయింది. సమాచారం అందుకున్న గన్నవరం పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఉద్యోగస్తుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగస్తులు మాట్లాడుతూ రూల్స్కి విరుద్ధంగా కంపెనీ నడుపుతున్నారన్నారు. మహిళా ఉద్యోగులకు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అని చెప్పి ఉద్యోగంలో చేర్చుకుని రాత్రి ఎనిమిది గంటల వరకు పని చేయిస్తున్నారన్నారు. పనిభారం అయినప్పటికీ తప్పక ఉద్యోగం చేస్తున్నా ప్రతి నెల జీతం వేయడం ఆలస్యం చేస్తున్నారన్నారు. ఇప్పుడు ఏకంగా రెండు నెలల జీతం ఆపడంతో పాటు నోటీస్ బోర్డులో ఎటువంటి సమాచారం లేకుండా కంపెనీ మూసివేస్తే రెండు వందల మంది ఉద్యోగులు రోడ్డుపై పడాల్సి వస్తుందన్నారు. గత కొద్ది రోజులుగా జీతం గురించి ఎవరైనా గట్టిగా మాట్లాడితే నో ఎంట్రీ పెట్టి పంపిస్తున్నారన్నారు. మూడు సంవత్సరాలుగా చేస్తున్న వారికి పీఎఫ్ గురించి ఊసే లేదన్నారు. యాజమాన్యం వెంటనే స్పందించి రెండు నెలల జీతం ఉద్యోగులకు ఇవ్వాలన్నారు. కంపెనీ మూసివేసే పరిస్థితి వస్తే ఉద్యోగుల పరిస్థితి ఏమిటి అని సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
పది నిమిషాలు బ్లాక్ చేయండి, పదే పది నిమిషాలు బ్లాక్ చేయండి, ఎక్కువ బ్లాక్ చేసి
ఒక రోజు రామకృష్ణ గారు అయితే ప్రూఫ్ పెట్టి తీయమమ్మా అని చెప్పారు సార్. ఇప్పుడు ఇప్పుడు తీస్తే మేము ఏం చేయాలి?
టూ మంత్ ఈ మంత్ శాలరీ వేయలేదు మాకు. ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ మంత్ చేస్తాం మేము. ఇప్పుడు వచ్చి మాకు నిన్న అడిగాం శాలరీ పడలేదని, వాళ్ళు ఏం చెప్పలేదు. మీకు అఫీషియల్గా ఏమన్నా చెప్పామా అన్నారు. ఈరోజు గట్టిగా మాట్లాడాం. మాట్లాడేపటికి ఈరోజు డీసీ తీసేస్తున్నాం అన్నాడు. ఇంకో పదిహేను రోజులు చేయండి, నోటీస్ పీరియడ్ అయిపోద్ది అన్నాడు. మేము ఈ కంపెనీని నమ్ముకొని ఫైనాన్స్ మీద అన్నీ తీసుకొని ఉన్నాం. ఇప్పుడు శాలరీ వేయలా, శాలరీ వేయంగా ఈ శాలరీ వేస్తారో లేదో తెలియదు. ఇంకా రెండు పోయిన మంత్ పడలా, ఈ మంత్ పడలా. ఇప్పుడు ఒక్కసారి తీసేస్తున్నాం అని చెప్పారు. ఇప్పుడు దీని మీద నమ్ముకున్నాం మేము అందరం ఏమైపోవాలి? ఏమీ చెప్పలేదు. ఇప్పుడు చెప్పాడు తీసేస్తున్నాం అని. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇప్పుడు మాకు దీని మీద ఆధారపడి ఉన్నామన్నా, మాకేమి ఏదైనా న్యాయం మీరే ఇవ్వాలి. మేము వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు మాకు. అది మేము ఐదు ఎనిమిది టు ఐదు అన్నారు, ఎనిమిది టు ఎనిమిది కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఓటీలు పడలా, అయినా కానీ ఏం మాట్లాడలా. శాలరీలు టైం టు టైం పడతలా, ఏం వేయట్లేదు. ఇప్పుడు మేము ఏం చేయాలి? మాకు అసలు ఏం చేయాలనేది తెలియదన్న ముందు ఒకసారి ఇప్పుడు గట్టిగా మాట్లాడితే ఇప్పుడే చెప్పారు నోటిఫికేషన్ అది. ఇప్పుడు
త్రీ మంత్స్
నెలకు రెండు వేలు కట్ చేస్తున్నారు పిఎఫ్.
ఏం చెప్పుకోవాలి?
ఐదు నిమిషాలు లేట్ అయితే
వాళ్ళనే టైం ఒకటి, మాకు జ- ఇక్కడ జరిగే టైం ఒకటండి.
వీక్ ఆఫ్లు పెడితే నో ఎంట్రీలు రాస్తారు. బిల్లులు కింద పెట్టినా సరే నో ఎంట్రీ రాసి శాలరీ ఆపేస్తున్నారు.
టార్గెట్ అయిపోయినా కూడా పంపించరు.
గట్టిగా అడిగిన వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడారు. లేరండి, గట్టిగా మాట్లాడే వాళ్ళు టార్గెట్ చేసి మాట్లాడతారు ఇక్కడ.
టార్గెట్ అంటే ఏం చేస్తారమ్మా?
వాళ్ళే ప్రత్యేకంగా టార్గెట్ చేసి వర్క్ చేయకపోయినా ప్రతి దానికి ఏదో ఒకటి అంటారు.
వాళ్ళని ఆపేసి నో ఎంట్రీ రాస్తారన్న ఇక.
అడిగిన వాళ్ళని నో ఎంట్రీ రాస్తారు.
ఏమన్నా గట్టిగా మాట్లాడితే నో ఎంట్రీ రాస్తారు.
శాలరీ కూడా వేయట్లేదండి వాళ్ళకి, హోల్డ్ చేసేస్తున్నారు శాలరీ వేయకుండా.
ప్లేస్మెంట్ పెట్టమని పెట్టట్లా, అది ప్లస్ లో పెడుతున్నారు, మాకు అర్థం కావట్లా. ఇదేంటని అడిగితే వెంటనే అడగండి అంటున్నారు. వెంటనే దగ్గరికి వెళ్తే నాకేంటమ్మా ఫోన్ చేస్తున్నారు మీరని ఆమె అడుగుతుంది. మేము ఎవరికి చెప్పుకోవాలి? ఆ? దూరాబారు నుండి వస్తున్నాం మేము. నెలకు మూడు వేలు కట్టుకోవాలి ఆటో అబ్బాయికి, పిఎఫ్ లేదు, ఆ? శాలరీ కరెక్ట్ గా వేయరు. మేము ఎవరికి చెప్పుకోవాలి? మీరు చెప్పండి. మీరే మాకు న్యాయం జరగాలి. మాకు ఇక్కడ ఇవాళ అది మాకు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాల్సిందే. అది.